హలో అందరికీ, welcome back to our channel. ఈ స్వీట్ని అయితే శ్రీకృష్ణాష్టమికి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న వస్తువులతోటే దీన్నైతే అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ఎక్కువ కొనాల్సిన అవసరం లేకుండా ఉన్న వస్తువులతోటే ఇలా చేసేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఒక స్పూన్ అయితే నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి లేకుంటే ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక కప్ అయితే ఉప్మా రవ్వను తీసుకోవాలి. మీకు కావాలంటే ఎక్కువ క్వాంటిటీ తోటి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఉప్మా రవ్వను వేసుకొని బాగా దూరగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడకుండా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం దగ్గర పడేదాకా మొత్తం ఫ్రై అవ్వాలండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా అయితే ఫ్రై అయిపోవాలి ఉప్మా రవ్వ. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఇలా చిన్న కప్పుతోటైతే కొబ్బరి పొడిని అయితే తీసుకోవాలి. పచ్చి కొబ్బరి ఉన్నా పర్లేదు, ఎండు కొబ్బరి ఉన్నా పర్లేదండి. నేనైతే ఎండు కొబ్బరి వేశాను. ఇలా వేసుకున్న తర్వాత మిల్క్ పౌడర్ని కొద్దిగా వేసుకోవాలి. అమూల్య మిల్క్ పౌడర్ అయినా ఏం కాదు, నేను అదే తీసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. కావాలంటే ఇందులో ఇంకా కొంచెం నెయ్యి వేసుకొనన్నా ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా మొత్తం మిక్స్ చేసేటప్పుడు మాత్రం కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద మాడిపోతుంది. ఇలా అయితే మొత్తం ఫ్రై అయిపోయింది. ఇందులో ఇప్పుడైతే ఒక గ్లాస్ అయితే మొత్తం మిల్క్ని అయితే తీసుకోవాలి. మీ దగ్గర మిల్క్ లేకుంటే వాటర్ అన్న తీసుకోవచ్చండి. కాకపోతే మిల్క్ తోటైతే టేస్ట్ బాగుంటుంది, హెల్దీ కూడా. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో అయితే ఇప్పుడు మనం షుగర్ కలుపుకోవాలి. షుగర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. నేను షుగర్ వేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కుక్ చేసుకోవాలండి. ఇలా దగ్గర పడేదాకా అయితే గ్యాస్ ఆన్లోనే ఉండాలి. మొత్తం దగ్గరకైపోవాలి ఉప్మా రవ్వ మొత్తం. ఇలా మొత్తం కుక్ అయిన తర్వాత దీన్ని అయితే చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని మొత్తం పిండిలాగా దగ్గరగాని కలుపుకోవాలి. చల్లారిన తర్వాత అయితే ఇలా మనం పిండిని కలిపినట్టు మొత్తం కలుపుకోవాలండి. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక పేపర్ అయితే బటర్ పేపర్ ఉన్నా లేకపోతే ఇలాంటి మామూలు పేపర్ ఉన్నా మొత్తం అందులో చుట్టేసి ఇలా అయితే ఈ షేప్లో చుట్టేయాలి. చుట్టేసిన తర్వాత ఫ్రిడ్జ్లో ట్వంటీ మినిట్స్ ఉంచేసి మొత్తం ఫ్రీజ్ అయిన తర్వాత ఇలా అయితే బయటికి తీసేసి దీన్ని అయితే మనం ఒక షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. మీ ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చండి. నేనైతే ఈ షేప్లో చేశాను, చాలా బాగుంటుంది. కావాలంటే మనం కుక్ చేసేటప్పుడు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం వీటినైతే కట్ చేసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ పండగైనా ఈ స్వీట్ని అయితే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. గెస్టులు ఎవరైనా వచ్చినా కూడా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసి పెట్టేయచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.